యునెస్కో వాళ్ళ వరల్డ్ హెరిటేజ్ సైట్ అయిన మహాబలిపురం సందర్శిద్దాం రండి. ఈ మహాబలిపురం చెన్నై నుంచి అరవై కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. పాండిచేరి నుంచి అయితే నైంటీ కిలోమీటర్స్ ఉంటుంది. పాండిచేరి నుంచి చెన్నైకి వెళ్ళడానికి రెండు రూట్స్ ఉంటాయి. అందులో ఈసీఆర్ రూట్లో టూ అవర్స్ ట్రావెల్ చేస్తే మహాబలిపురం వస్తుంది. మేము పాండిచేరి నుంచి వెళ్ళాం. మహాబలిపురం బంగాళాఖాతం వెంబడి కోరమాండల్ తీరంలో ఉంది. ఒకప్పుడు బలిచక్రవర్తి ఈ ప్రాంతాన్ని పాలించటం వల్ల ఈ ప్రాంతానికి మహాబలిపురం అనే పేరు వచ్చింది. తర్వాత ఈ ప్రాంతాన్ని ప్రసిద్ధ పల్లవ చక్రవర్తి నరసింహవర్మన్ పరిపాలించారు. ఆ సమయంలోనే సుమారు పదమూడు వందల ఏళ్ల క్రితం ఈ మాన్యుమెంట్స్ నిర్మించారు. నరసింహవర్మన్ని మామల్లన్ అని పిలిచేవారు. అందుకే మహాబలిపురాన్ని మామలాపురం అని కూడా పిలుస్తారు. ఇది పల్లవుల ప్రధాన ఓడరేవు పట్టణం. మహాబలిపురంలో ప్రధానంగా చూడవలసినవి షోర్ టెంపుల్, పంచరథాలు, అర్జునుని తపస్సు గుహలు, కృష్ణుని వెన్నముద్ద. ఒక్క టికెట్తోని అన్ని ప్రదేశాలు సందర్శించవచ్చు. అసలు ఇక్కడ గైడ్స్ అన్ని భాషల్లో మాట్లాడుతున్నారు. మనకి ఏ భాషలో కావాలంటే ఆ భాషలో చెప్తున్నారు. ఫస్ట్ షోర్ టెంపుల్కి వెళ్దాం. ఇది సముద్రపు ఒడ్డున ఉంటుంది. యాభై అడుగుల చదరపు వేదిక మీద అరవై అడుగుల ఎత్తులో పిరమిడ్ ఆకారంలో ఉంటుంది. చుట్టూ చాలా నందులు ఉన్నాయి. ఈ ఆలయాన్ని గ్రానైట్తో నిర్మించారు. పూర్తిగా గ్రానైట్తో నిర్మించిన మొదటి ఆలయం ఇది. ఈ టెంపుల్ని జలశయన ఆలయం అని పిలుస్తారు. ఈ ఆలయంలో మూడు విగ్రహాలు ఉన్నాయి. రెండు శివుడివి, ఒకటి లింగ రూపంలో ఉంటుంది, రెండవది సోమస్కందమూర్తి రూపం, మూడవది శ్రీ మహావిష్ణువు శయన భంగిమలో ఉంటారు. ఇది సముద్రపు ఒడ్డున ఉండటం వలన చాలా వరకు దెబ్బతింది. అసలు యూరోపియన్ మర్చెంట్స్ ఈ ప్రాంతాన్ని సెవెన్ పగోడాస్ అని పిలిచేవారంట. ఇలాంటి ఆలయాలు మొత్తం ఏడు ఉండేవంట. కానీ ఆరు ఆలయాలు సముద్ర గర్భంలో కలిసిపోయి ఈ ఆలయం ఒక్కటే మిగిలింది. టూ థౌజండ్ ఫోర్ సునామీ వచ్చినప్పుడు వీటి ఆనవాళ్లు కనిపించాయి. ఈ ఆలయానికి కుడివైపు ఒక ప్రత్యేకమైన నిర్మాణం ఉంది. ఇక్కడ ఒక హోలు ఉండి అందులో నీరు ఉంటుంది. దాన్ని భూగర్భంలో కనెక్ట్ చేశారు. నార్మల్గా ఆ ఏరియా అంతా డ్రైగా ఉంటుంది. వర్షాలు తుఫాన్లు వచ్చేటప్పుడు అక్కడ వాటర్ లెవెల్ పెరుగుతుంది. ఆ వాటర్ లెవెల్ని బట్టి అక్కడ పూజారులు ప్రమాద హెచ్చరికలను జారీ చేసేవారంట. ఇది పదమూడు వందల ఏళ్ల క్రితమే పల్లవ రాజులు వాడిన టెక్నాలజీ. మేము కరెక్ట్గా తుఫాన్ వచ్చి పాండిచ్చేరి, చెన్నై అతలాకుతలమైన రెండు రోజులకి మహాబలిపురంలో ఉన్నాము. అక్కడ వాటర్ లెవెల్ పైకి వచ్చి ఉంది, చూసారా? ఇంకా టెంపుల్కి లెఫ్ట్ సైడ్ సింహం ఆకారం, పక్కనే తల తెగిపడిన దున్నపోత ఆకారం ఒకటి ఉంటుంది.
సింహం పైన పార్వతీదేవి ఉంటుంది. ఇది మహిషాసురమర్దిని వృత్తాంతం. ఇంకా షోర్ టెంపుల్ చూశాక పంచరథాల దగ్గరికి వెళ్దాం. ఇవి షోర్ టెంపుల్కి రెండు కిలోమీటర్ల దూరంలో ఉంటాయి. ఇక్కడ రథాల ఆకారంలో ఉన్న ఐదు ఆలయాలు ఉన్నాయి. ఇంకా ఏనుగు, సింహం, నంది కూడా చెక్కబడి ఉన్నాయి. ఇవన్నీ కూడా ఒకే పెద్ద శిలపై చెక్కినవి. ఈ నిర్మాణాలకి ధర్మరాజు రథం, భీమరథం, అర్జున రథం, నకుల సహదేవ రథం, ద్రౌపది రథం అని పేర్లు పెట్టారు. ఐదు రథాలు ప్రతి ఒక్కటి ప్రత్యేకమైన నిర్మాణ శైలిలో ఉంటాయి. ఒక్కొక్క దేవతకు అంకితం చేయబడ్డాయి. శివుడు, కృష్ణుడు, స్కంద, బ్రహ్మ మొదలైన విగ్రహాలు చెక్కబడి ఉన్నాయి. ద్రౌపది రథం దుర్గాదేవికి అంకితం చేయబడింది. భీముని రథం గోపురం శైలిలో ఉంటుంది. సింహాలతో అలంకరించబడి ఉంటుంది. విష్ణుమూర్తి విగ్రహం చెక్కబడి ఉంటుంది. అర్జున్ రథంలో శివుని మూర్తులు, నటరాజు, అర్ధనారీశ్వరుడు, త్రినేత్రుడు మొదలగువి దర్శనమిస్తాయి. నకుల సహదేవుని రథం ఏనుగు ఆకారంలో ఉంటుంది. పైకప్పు కూడా ఏనుగు పైకప్పు ఆకారంలో ఉంటుంది. కూర్చున్న సింహాలతో అలంకరించబడిన స్తంభాలు ఉంటాయి. మహాబలిపురంలో ఇంకో హైలైట్ కృష్ణాస్ బటర్ బాల్. ఒక పెద్ద రాతి శిల స్లోప్గా భూమి ఆకర్షణ శక్తికి వ్యతిరేకంగా అలా నిలబడి ఉంటుంది. ఈ శిల ఆకారం ఒక పెద్ద వెన్నముద్ద ఆకారంలో ఉంటుంది. అందుకే మన వాళ్ళు ముద్దుగా దాన్ని శ్రీకృష్ణుని వెన్నముద్ద అంటారు. పంతొమ్మిది వందల ఎనిమిదిలో ఈ ప్రాంత గవర్నర్ అయిన బ్రిటిష్ అధికారి ఏడు ఏనుగులతో ఈ రాతిని కదిలించే ప్రయత్నం చేశారు. అయినా ఒక్క ఇంచు కూడా కదలలేదు ఈ రాయి. ఈ బటర్ బాల్ పక్కనే గణేష్ రథ ఉంటుంది. దీన్ని మొదట శివుని కోసం నిర్మించారు. కానీ తర్వాత కాలంలో గ్రామస్తులు ఇక్కడ గణపతిని ప్రతిష్ఠించారు. దీనిపైన ఆ రోజుల్లోనే రాకెట్ నమూనాను చిత్రీకరించారు. మనం బాగా గమనిస్తే ఆస్ట్రోనాట్ కూడా కనిపిస్తాడు. ఇంకా ప్రపంచంలోనే అతి పురాతనమైన మ్యూజియం ఉంది. దీన్నే అర్జున పినాన్స్ లేదా భగీరథ పెనాన్స్ అంటారు. ఏకశిలపై అనేక ఘట్టాలను చిత్రీకరించారు. ఇందులో ఒకటి అర్జునుడి తపస్సు, రెండోది భగీరథుడు ఆకాశం నుంచి గంగను కిందకి తీసుకొచ్చిన సన్నివేశాలు ఉన్నాయి. ఇంకా అప్పటి ప్రజల జీవన విధానము, ఏనుగులు అన్నీ చిత్రీకరించారు. ఇవన్నీ ఒకే శిలపై చిత్రీకరించటం అద్భుతం. ఇంకా అతి పురాతనమైన లైట్ హౌస్ ఉంది. పల్లవులు ఆ రోజుల్లోనే లైట్ హౌస్ వినియోగించారు. దీనిని ఓలకన్నేశ్వర ఆలయం అంటారు. ఆ ఆలయం రూఫ్ టాప్ మీద పెద్ద దీపం వెలిగించేవారు అప్పటి ఓడలకు దారి చూపించటానికి. దీని కిందే మహిషాసుర మర్దిని కేవ్ ఉంది. ఇంకా ముందుకు వెళ్తే కృష్ణ మండపం వస్తుంది. ఇందులో శ్రీకృష్ణుని గోవర్ధనగిరి ఘట్టాన్ని చిత్రీకరించారు. కృష్ణ బటర్ బాల్ నుంచి హాఫ్ కిలోమీటర్ వెళ్తే స్థలశయన పెరుమాళ్ టెంపుల్ ఉంది. ఇది చాలా పురాతన ఆలయం.
ఇంకా మహాబలిపురం శిల్పాలు తయారు చేయడంలో చాలా ఫేమస్. ఎక్కడ చూసినా మనకి శిల్పాలు చెక్కేవారు కనిపిస్తారు. మహాబలిపురం ప్రపంచ ప్రసిద్ధి చెందింది. ఎంతోమంది విదేశీయులు ఈ ప్రాంతాన్ని సందర్శిస్తారు.